Hi hello welcome back to my channel Prasanna vlogs. ఈ పువ్వులేంటో మీకు తెలుసా? ఇంకేం పువ్వులండి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన kadhamba pushpalu. ఈ వారం నాకు దొరికే వచ్చేయండి, పూజ చేసుకుందాం. మా ఇంట్లో ఈరోజు పూజ నేను ఎలా చేసుకున్నానండి కదంబ పుష్పాలతో. ఈ ఇయర్ నాకు ఒక్క కదంబ పుష్పం కూడా దొరకదేమో అని చెప్పి చాలా బాధపడ్డా. కానీ ఈరోజు మా హస్బెండ్ పువ్వులు తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ అయితే వరలక్ష్మి వ్రతానికి చాలా పువ్వులు పెట్టాం మేము, కానీ ఈ ఇయర్ ఒక్క పువ్వు కూడా దొరకలేదు. ఎందుకంటే ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం చాలా త్వరగా వచ్చింది కదా, అందుకనే పువ్వులు పూయలేదు అనుకుంటా. ఎలా అయితేనే ఆఖరి శ్రావణ శుక్రవారానికి kadhamba pushpalu అయితే మా ఇంటికి వచ్చాయి. నేను చాలా హ్యాపీగా పూజ చేసుకున్నా ఈరోజు. మీ ఇంట్లో మీ అందరూ ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే Prasanna vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను పెట్టే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్లో ఒక న్యూ వీడియో పోస్ట్ అయింది, చూడకపోతే చూసేనండి. ఇంతేనండి ఈ వీడియో. బాయ్ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.